తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, బీజేపీ సిద్ధాంతాల ప్రకారం మోదీ గారికి ఆ పదవి నుండి తప్పుకునే సమయం, అంటే రాజకీయ జీవితం నుండి తప్పుకునే సమయం దగ్గర పడుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఇటు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పటికీ కూడాను రెండేళ్ల తర్వాత ఆ సీఎం కుర్చీలో లోకేష్ ని కూర్చోబెట్టి ఆయన దేశ రాజకీయాల్లో చక్రం తిప్పే పరిస్థితులు కనిపిస్తున్నాయా? ఎందుకంటే ఆయన్ని డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గా నియమించారని చెప్పేసి బీజేపీ చూస్తున్నట్టు తెలుస్తోంది. అలానే బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు ఉండడం అవసరం, ఇది చాలా కీలకమైన పరిణామం అని చెప్పేసి కూడా చెప్తుంది. మరి ఈ నేపథ్యంలో రాబోయే రెండేళ్లలో మనం ఇటు దేశ అట్లానే ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో మనం మార్పులు చూడ చూడబోతున్నామా? రెండేళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నారా?
మంచి ప్రశ్న అడిగారు ప్రియ గారు. ఈరోజు భారతదేశం ఎలా ఉంది, రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి? భారతదేశ రాజకీయాలు మోడీ గారి చుట్టూ, రాహుల్ గాంధీ గారి చుట్టూ తిరుగుతున్నాయి. ఇది వాస్తవం. అలానే ఎన్నికలు జరిగాయి. కానీ ఎన్డీఏ కూటమికి అధికారాన్ని ఇచ్చారు. ఇండియా కూటమికి అధికారానికి తగు సంఖ్య రాలేదు. కాబట్టి ఇప్పుడు అధికారం ఎన్డీఏకి రాబోతుంది. దానికి ప్రధాన అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారినే చూయించారు. ఇండియా వాళ్ళు ఎవరిని చూయించాల. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఏ పార్టీ కూడా సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకపోవడం అనేది ఈరోజు భారత రాజకీయాల్లో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఇలాంటి పరిస్థితే కొనసాగింది. మళ్ళీ తిరిగి ఈరోజు మళ్ళీ అలాంటిది జరిగింది. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు తప్ప మధ్యలో సంపూర్ణమైన ఆధిక్యత ఎవరికి రాలేదు. ఒక పార్టీకి కలిపి కూటమి ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలే మనుగడ సాగించాయి. మనం ఇప్పుడు దృష్టిలో పెట్టుకుంటా ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆనాడు అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీకి సాంప్రదాయబద్ధంగా వారికి ప్రభుత్వాన్ని ఆహ్వానించారు, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి. కానీ వాజ్పేయి గారు సభలో ఆయనకు తగు మెజార్టీ ఉందని నిరూపించుకోలేకపోయారు. పదమూడు రోజులకే ప్రభుత్వం ఆ రోజు వదిలేసి రాజీనామా చేశారు ఆయన. తరువాత కూటమిలతో కలిపి మొట్టమొదటిగా దేవగౌడ గారిని చేశారు. తర్వాత గుజ్రాల్ గారిని చేయటం కూడా జరిగింది. అది ఎక్కువ కాలం మనుగడ సాగించలేదు. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళిన తర్వాత సందర్భంగా ఎన్డీఏ కూటమి అయినటువంటి వాజ్పేయి గారిది ఆ రోజు ప్రభుత్వంలోకి రావటం, దానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ఆయన మద్దతు తెలిపి ప్రభుత్వాన్ని నిలబెట్టడం కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా జరుగుతున్న పరిణామాలన్నీ కనుక మనం చూసుకుంటూ ఉంటే మళ్ళీ ఇన్నాళ్ళకి అంటే అది సరైన పద్ధతి అనేది నేను ఆలో చెప్పడం లేదు, కానీ ఇలా రావడం మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం అని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు కేంద్రంలో ఎలాంటి క్రియాశీలక పాత్ర నిర్వహించారో మనం చూస్తూనే ఉన్నాం. మిత్ర ధర్మాన్ని ఎక్కడా విస్మరించకుండా, గొంతెమ్మ కోరికలు కోరకుండా, పదవుల్ని ఆశించకుండా, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహించారో మనం చూస్తూనే ఉన్నాం. మరి అలా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రత్యేకంగా వేరే చేస్తారని మనం ఏం భావించాల్సిన పని లేదు కదా. ఆయనకు ముందుగా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. మన రాష్ట్రంలో వనరులు కావచ్చు, లేకపోతే సహజ వనరులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు, రహదారులు కావచ్చు, నీటికి సంబంధించింది కావచ్చు, వీటన్నిటికీ కావాల్సినటువంటి బడ్జెట్ని కేంద్రం నుంచి తీసుకొని ఎలా పురోగతి సాధించాలనే దాని మీదే ఆయన దృష్టి ఉంటుంది. అట్లాగే దేశానికి ఆంధ్ర రాష్ట్రం తరపున ఏమందించాలనే దృష్టి మాత్రమే ఆయనకు ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నారు మోడీ గారి గురించి, రెండుసార్లు ప్రధానమంత్రిగా అయ్యారు. మొట్టమొదట ఎన్డీఏ కలిసే ఉంది తెలుగుదేశం పార్టీ, రెండు వేల పంతొమ్మిదిలో లేదు. కానీ ఈరోజు మళ్ళీ కలిసి పోటీ చేశారు, అధికారంలోకి వచ్చారు. నిస్సందేహంగా వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా ఈరోజు మోడీ గారి పరిస్థితి ఏంటంటే, వాస్తవం మాట్లాడుకోవాలి అంటే భారతీయ జనతా పార్టీ కాకుండా దానికి అనుబంధంగా ఉండవాళ్ళని, మిగిలిన వాళ్ళను కూడా నేను చెప్పినట్టు మీరు వినండి, మీరు నాకు సలహాలు ఇవ్వద్దనే స్థాయిలోనే వాళ్ళ పరిపాలన సాగింది. ఎలాంటి సందేహం కూడా ఏం లేదు అందుట్లో. ఈరోజు మనం పోడుకోవాల్సిన అవసరం లేదు, విమర్శించుకోవాల్సిన అవసరం లేదు, ఇది వాస్తవం. కానీ ఈరోజు పరిస్థితి వేరు. ఆ రోజు వాజ్పేయి గారు కాబట్టి సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళగలిగారు. మరి ఈరోజు మోడీ గారు ఎలా తీసుకెళ్తారనే దాని మీద కూడా ఆధారపడి ఉంది. సహజంగానే మీరు అన్నట్టు వాళ్ళ సిద్ధాంతం ప్రకారం కొన్ని రోజుల తర్వాత మోడీ గారు తప్పుకొని వేరే వాళ్ళకి పదవి ఇచ్చే ఆలోచన మీరు చెబుతున్నారు. నాకు తెలిసినంత వరకు అలా జరుగుతుందని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే ఆ పార్టీని ఒక రకంగా కబళించేశారు మోడీ గారు, అమిత్ షా గారు ఇద్దరు కూడా ఆ పార్టీని కబళించేశారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళ ఆయన్ని కాదని ఒకవేళ వాళ్ళ సిద్ధాంతాలు ఉన్నా కూడా వాటిని మార్చేయగల శక్తి మోడీ గారికి ఉంది.
ఇప్పుడు మిగిలిన వాళ్ళ సహకారం ఎలా ఉంటుంది అనే దాని మీదే, వాళ్ళతోటి ఆయన ఎట్లా ప్రయాణం చేయగలుగుతారనే దాని మీదే ఈ పార్టీ ఇప్పుడు ప్రభుత్వం భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అందుకోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అవసరం ఆయన గుర్తొచ్చింది, భారతీయ జనతా పార్టీ గుర్తొచ్చింది. నిస్సందేహంగా తన పాత్ర ఈయన ఇవన్నీ కూడా రాగద్వేషాలకు అతీతమైన వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాటన్నింటికి కూడా అతీతంగానే తన వంతు బాధ్యతని, కర్తవ్యాన్ని నిర్వహిస్తారని అయితే నేను భావిస్తున్నాను. అవన్నీ మనసులో పెట్టుకునే మనిషి కాదు. రాష్ట్రానికి ఏంటి ఉపయోగం అని మాత్రమే చూసుకుంటారు. ఇంకోటి, ఇప్పుడు మీరన్నట్టు ఆయన డిప్యూటీ ప్రధానమంత్రిగా వెళ్తారని చెప్పని మీరు అడిగారు.
డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా వెళ్ళబోతున్నారు.
అదే డిప్యూటీ ప్రధాని అంటే అదే కదా, డిప్యూటీ ప్రధానమంత్రిగా ఉప ప్రధానమంత్రిగా వెళ్తారని చెప్పి మీరు అడిగారు.
అవును అవును.
నాకు తెలిసినంత వరకు ఆయన అలాంటి పదవులు ఆశిస్తారని కానీ దానికోసం వెళ్తారని కానీ అయితే నేనైతే భావించట్లా. ఒకవేళ అక్కడ ఏదన్నా సంక్షోభం ఏర్పడినా కూడా దాన్ని ఎలా నివారించాలి, మళ్ళీ తిరిగి గాడిని ఎలా పెట్టగల శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆయనకిచ్చే గౌరవాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ ఆయన సేవయో సేవలు కనుక వినియోగించుకుంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వానికి ఎలాంటి డోకా ఉండదని అయితే నేను భావిస్తున్నాను. కానీ మీరన్నట్టు ఆయన ఉప ప్రధానిగా వెళ్ళే ఆలోచన చేస్తారని కానీ రాజకీయంగా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయని కానీ అయితే నేనైతే భావించట్లేదు.
ఒకవేళ బీజేపీ పట్టుపట్టి మీ ఐడియాలజీ మాకు కావాలి, మీ నాయకత్వం మాకు కావాలి అంటే ఆ సిచ్యువేషన్స్ లో బాబు గారు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనుకోవచ్చు?
ఇదే ఆలోచనతో ఉంటారని అయితే నేను భావిస్తున్నాను. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఏం కావాలో చేసి పెడతాడు.
ఓకే, ఆయన వెనుకుండి నడిపిస్తారే కానీ ప్రత్యక్షంగా అయితే
కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళి మంత్రివర్గంలో చేరి ఉప ప్రధానిగా తీసుకొని పరిపాలనలో పాలు పంచుకుంటారని అయితే మాత్రం నేను భావించట్లేదు.
okay, right, thank you so much sir.